నియోజకవర్గ ప్రజలకి అదే విధంగా నా కుల బాంధవులైనటువంటి అయినటువంటి రెండు గారు సోదరి సోదరి వాళ్ళందరికీ నా ఉదయపూర్వక నమస్కారం తెలియచుకుంటున్నారు ఈనాడు మంతని నియోజకవర్గంలో అభివృద్ధి చేయమని అడిగితే మా కులానికి సహకరించి జరిగిన అన్యాయాన్ని జరగకుండా చూడమని ప్రస్తుత ఎమ్మెల్యే శ్రీధర్ బాబు గారు మంత్రి గారిని అడిగితే ఆయన అనుచరులతో ఆయన ఆయన తమ్ముడు శ్రీధర్ బాబు శ్రీబాబు కలిసి మరి ఆయన అనుచరులతో ఒకరేమో జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్ష అని చెప్పుకుంటారు ఇంకొకరేమో మాజీ సర్పంచ్ అని చెప్పుకొని నేను శ్రీధర్ బాబు గారిని అభివృద్ధి ఏమని అడిగితే దానికి అన్పార్లమెంటరీగా మరి వాడు వీడు అరే తొరే అని ఇష్టం వచ్చినట్టు తిట్టిపిచ్చి పైచాచిక ఆనందం అనుభవిస్తా ఉన్నారు శ్రీధర్ బాబు గారు మరి మేము అభివృద్ధి అడిగిన తప్ప మిమ్మల్ని ఎప్పుడు ఒక మాట అన్పార్లమెంటరీ మాట్లాడలేదు ఈ సంస్కృతిని మీరు నిలబొడుకుతా ఉన్నారు ఆఖరికి నా సతీమణి అనే వర్డ్స్ వాడిపించడం ఇది నీ సంస్కారమా నువ్వు ఒక చదువుకున్న గొప్ప వ్యక్తివి మేధాయు అని చెప్పుకుంటా ఉన్నారు కదా నీ వాళ్ళందరూ మీది చెప్పుకుంటా ఉన్నారు కదా ఒక చట్టసభలో ఉన్నటువంటి వ్యక్తివి ఇటువంటి దాన్ని ప్రోత్సహించడానికి తగున అని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఈరోజు ఒకతను సత్యం అని మా తమ్ముడైతాడు విలాసాగర్ ఆయనకు కాలు ఎదిగినప్పుడు లో ఉంటే ఆర్థిక సహాయం చేసినప్పుడు మీరు రాలేదు అప్పుడు నేను దేవుణ్ణి ఆయన బిడ్డ పెళ్లి చేస్తే ఆయనకి యాభై వేల రూపాయలు నేను జమ ఇచ్చి మీ ద్వారా ఇరవై ఐదు వేల రూపాయలు ఇప్పించిన అప్పుడు నేను దేవుడిని కానీ దానికి ఏమంటున్నాడు లక్ష రూపాయలు మీరు ఇచ్చిండట మీరు ఇచ్చిన శ్రీధర్ బాబు గారు నాకు లక్ష రూపాయలు ఇన్ని అద్భుత కల్పన చేపిస్తా ఎందుకు మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నా అడుగుతున్నా అంటే మీతో పద్నాలుగు సంవత్సరాలు నేను కలిసినప్పుడు మీరు ప్రభుత్వ విప్పుగా ఉన్నప్పుడు మిమ్మల్ని పుట్టమలు గారు ఇబ్బంది పెడితే మా పుట్టమలు మాకు శత్రుత్వం లేదు ఎప్పుడో కోసం నువ్వు అట్లా తయారు చేసావు మమ్మల్ని నేను ఆమానంద్ గారు రెడ్డి నరేందర్ రెడ్డి గారు ఇంకొంతమంది కలిసిపోయి కలిసిపోయి నువ్వు జిల్లా పరిషత్ కొట్టే విధంగా నువ్వు ప్రోత్సహించడం కొడితే సంతోషపడ్డావు అప్పుడు మమ్మల్ని పక్కకు కూర్చుంటే పెట్టి మాట్లాడావు అంత ముందు నీ దగ్గరకు వస్తే నమస్తే బట్టే ఇది చూస్తే అటు చూసినావు అటు చూస్తే ఇది చూసినావు ఎప్పుడైతే పుట్టమదును కొట్టేచ్చినామో నువ్వు మాతో మాట్లాడి ఛాలెంజ్ ఇచ్చి మంచిగా మాట్లాడటావు అంటే నీ సంస్కృతి అది మరి ఆ రకంగా ఒకప్పుడు పుట్టమలు నీకు కంట్లో నర్సులాగా ఉన్నప్పుడు మేము నన్ను గుర్తుపెట్టుకోండి శ్రీధర్ బాబు గారు మన ఇద్దరం కారులో వస్తుంటే మనంతని గుర్త ఎక్కేటప్పుడు ఒకసారి నిన్ను ఆయన అడ్డగోలుగా విమర్శిస్తే వీని ఏదైనా పడి చేయాలయా నీతో అయితే నువ్వు ఏదైనా నారాయణ రెడ్డి నేను చూసుకుంటా అని చెప్పి మీరు చెప్పడం జరిగింది అదేవిధంగా మీ తమ్ముడు శ్రీర్బాబు నారాయణ రెడ్డి నువ్వైతేనే హీరో నువ్వే ఈ ప్రాంతానికి ఇది అన్నయ్య తర్వాత నువ్వే ఉన్నావు ఏదైనా ఒకటి వాళ్ళు చేసేవా నేను ఎంతకైనా చూసుకుంటా అని చెప్పి మాట్లాడితే పుట్టమదు కనుగొనూరు పోతున్న సమయంలో ఆ విషయాన్ని నాకు శ్రీర్బాబు ఇన్ఫర్మేషన్ పుట్టమదు కనుకునూరు పోతాను వాడు వారిని చూసుకోమని చెప్పంటే నేను మీ మైకంలో ఉండి మీ మెప్పులో కోసమని నేనే కాదు యావత్ కాన్స్టెన్స్ అంత తయారు చేసేందు స్కూల్ యజమాని శ్రీశైలం గారి దగ్గర స్కూల్ వ్యాన్ తీసుకొని అందులో ఒక నలభై మందిని తీసుకొని ఇరవై మోటార్ సైకిల్ తీసుకొని మూడు నాలుగు కార్లల్లా దాడి చేయడానికి పోతుంటివి ఎవరిని పుట్టమదు పోతులు వా దగ్గర పోయేసరికి స్పీడ్ బ్రేకర్ దగ్గర కారు కారు గుద్దుకొని యాక్సిడెంట్ అయితే రేడియేటర్ పలికిపోయింది దాని ద్వారా నాకు అప్పుడు ఆ మైకో నుంచి తేలుకొని జ్ఞానోపదేశం అయింది అంటే మేము ఇంతమంది పోయి అక్కడ దాడి చేస్తే పొరపాటిన పుట్టమని చనిపోతే మరి మేము జైలు పోతాం అని అప్పుడు నేను గుర్తెరిగి ఫోన్ చేసిన శ్రీన్ బాబు గారు ఇట్లా యాక్సిడెంట్ అయింది కనుక పోలేకపోతున్నాం ఇంతమంది వచ్చిన చెప్పి చెప్తే అరే ఆ కారపక్క పెట్టి పోర్ణి అంటే మల్లు కాలేదని చెప్పి నేను తప్పించుకోవడం జరిగింది ఎందుకు అంటే అది ఆయనే సరైన చెప్పిండు చెప్తే మేము ఆ రోజు బయటకు వచ్చినాం వాళ్ళ ఉద్దేశం ఏంది అప్పుడు నాకు ఉద్దేశం ఏంది మేము దాడి చేసి పుట్టమ చనిపోతే మేమంతా జైలు పోతాం అంటే నా ఇక్కడ ఎవరైతే ప్రశ్నించేటోన్నారో ఎవరైతే ధైర్యవంతున్నారో ఎవరైతే కొంచెం తెలివి ఉన్నారో వాళ్ళని మట్టు పెట్టాలి వన్ షాట్ టూ బర్డ్స్ చేద్దాం అనే ఆలోచనతో శ్రీధర్ బాబు గారు శ్రీర్బాబు గారి కుట్రబడిన అది నేను గమనించి వెనక్కి రావడం జరిగింది ఇటువంటి నేపథ్యం ఉన్న మీరు చూడడానికి వాళ్ళు బ్రాహ్మడు ఈ నియోజకవర్గంలో ఏం జరుగుతా ఉంది ఒక వ్యక్తి ఏమో నలించి చంపిస్తాడు ఒక వ్యక్తి ఏమో నాగిడు ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి శ్రీధర్ బాబు గారు ఈ కల్చర్ ఇప్పటికైనా ఆపు ఆపకుంటే తిరిగి మీకు మాకు పార్టీ ఉంది మేము నేషనల్ పార్టీలో ఉన్నాం మరి మేము నేషనల్ పార్టీలో ఉన్నాం మాకు కార్యకర్తలు ఈ లాంగ్వేజ్ అంటాం ఈ కాల నుంచి ఎవరితోటి తిట్టి పిచ్చినా విమర్శించినా వాళ్ళ గురించి నేను పట్టించుకోను ఏది ఉన్నా మీ గురించే ఎందుకంటే అధికారంలో ఉన్నారు కనుక మీ గురించే మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడడం జరుగుతుంది ఇప్పటికైనా ఈ కల్చర్ కు స్వస్యకమని నీ పార్టీ కార్యకర్తలు హితవు చెప్పమని చెప్పి నేను నిన్ను డిమాండ్ చేస్తా ఉన్నా అదే విధంగా గద్ద గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు మాట్లాడి ఆయనకు నాకేమో చేసిండట నాకు భోజనం పెట్టిండట లేకుంటే నా భార్యకు నా పిల్లానికి ఆ లిటర్ తిన్నదట నువ్వు ఐస్ క్రీంలు అమ్మినవా బొట్టుబిల్లలు అమ్మినవా ఇప్పుడు నేను మాట్లాడినా నువ్వు నీళ్ళలో షెక్కర్ వేసి డబ్బులు దంపించున్నావు అని అడిగిన ఆ స్థాయిలో ఉన్న నువ్వు నన్ను దాదే నేను ఎనభై ఎనిమిదిలో సర్పంచ్ అయినా మూడు సార్ల సర్పంచ్ గా మూడు సార్లు సింగిల్ విండో చైర్మన్ గా ఒకసారి మండల్ ప్రెసిడెంట్ గా నా అని ఒకసారి మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఒకసారి జెపిడిసి గా ఒకసారి ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు జెడ్పీ ఫ్లోర్ లీడర్ గా అయినటువంటి నేను నువ్వు సబ్బిరెడ్డి గారు నువ్వు వడ్డీ వ్యాపారం చేస్తున్నావా అని నేను నువ్వు వడ్డీ వ్యాపార దగ్గరికి వచ్చిన వాళ్ళ దగ్గర బ్లాంక్ చెక్కులు తీసుకుంటావా లేకుంటే ట్రాన్సర్ నోట్లు తీసుకుంటావా వైట్ పేపర్లో సంతకాలు తీసుకొని రెండు రోజులు తిప్పించుకుంటావా తిప్పించుకున్న దాకా తప్పించి మళ్ళీ తిరిగి కట్టేటప్పుడు డబ్బులు ఇచ్చినా గాని పేపర్ లేకుండా మళ్ళీ మూడు నాలుగు రోజులు తిప్పుకుంటావా అది నీ వ్యాపారం నీ ఇష్టం నీ గురించి నేను మాట్లాడలే నువ్వు నా స్థాయి కూడా కాదు నువ్వు అంత ప్రజా బలంగా నాయకుని అయితే ఒక వార్డ్ మెంబర్ గెలవలేదే ఒక డైరెక్టర్ నిలబడి ఓడిపోయినావు నీ చరిత్ర ప్రజలకు తెలుసు కనుక ఇప్పటికి నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ కాటారంలో సర్పంచ్ నిలబడతావా నీ ఊరు దేవర నిలబడి గెలిచి చూపెట్టి మాట్లాడు సమ్మిరెడ్డి గారు అదేవిధంగా మా సోదరుడు అంత సత్యం చెప్తున్నారు ఆయనకు నాకు ఎప్పుడు ఏం వ్యతిరేకం లేదు నన్ను సొంత అన్నలాగా చూసిండు విలాసాగర్ ప్రజలందరికీ తెలుసు నేను ఆ వ్యక్తికి ఏం చేసిన అనేది కాబట్టి మీరు నాకు శత్రువులు కాదు నేను మీకు శత్రులు కాదు అనవసరమైనటువంటి విషయాల మెప్పులు పొందడానికి కొరకు ఈ ప్రయత్నం చేయద్దని చెప్పి మిమ్మల్ని నేను కోరుతా ఉన్నా అదేవిధంగా సమరేణి గారు ఇప్పటికీ నీకు మానవత్వం ఉంటే ఒకటి ఆలోచించు నువ్వు నువ్వు చేసే వ్యాపారం ఐస్ క్రీట్ల వ్యాపారం అప్పుడు నీ భూములంటే తెలియదు నేను నా అనుచరుడు మనోహర్ మాట వాస్తవం అవసరం ఉన్నప్పుడు దగ్గర ఐదు పదివేల రూపాయలు తీసుకున్న మాట నిజం కానీ దానికి ప్రతిఫలంగా నేను మూడెకరాల భూమిని నేను భయాన్ని పెట్టి కొని నీకు కొన్ని ఎకరం సతీమణి పేరు మా చెల్లె పేరు చేయమని చెప్పిన కేవలం ఎంతకు పదివేలకు ఎకరం ఈ ఆల దాని కాస్ట్ నలభై లక్షలు విధంగా రెండు వందల అరవై సర్వే నెంబర్ వాళ్ళది ఆరు ఎకరాల భూమికి నేను పదివేలు భయాలు పెట్టి ఎకరాన ఆరు వేల రూపాయల చొప్పున ముప్పై ఆరు వేల పదివేలు నేను ఇస్తే మిగతా ఇరవై ఆరు వేల రూపాయలు నువ్వు ఇచ్చినవు ఇచ్చి ఇద్దరి పొత్తుల రీస్ట్రైన్ చేసుకున్నావు అప్పుడు నీ క్యారెక్టర్ నాకు అర్థమై నీతో నాకు కుదరదని అని చెప్పి నేను పక్క పెట్టడం జరిగింది ఆనాడు ముప్పై ఆరు వేల కొన్నవే ముప్పై ఆరు వేల కొన్న భూమికి ఇవాళ కోడి రూపాయల విలువ చేస్తుంది మరి ఆ భూమిని వాళ్ళ వాళ్ళకి ఇచ్చే నీ ముప్పై వేలు వడ్డీతో సాయం చేస్తా అదే విధంగా నువ్వు ఈనాడు నివాసం ఉంటున్న ఇల్లు సర్వే నెంబర్ వన్ ఫార్టీ వన్ మూడు గుంటల భూమిని బావా నాకు ఇల్లు లేదునే ఇల్లు కట్టుకుంటా ప్లీజ్ ఆయన బతుకులాడితే నేను నీకు ఆనాడు లక్ష యాభై వేలు రూపాయలు విలువ చేసే ఇల్లును నీ కేవలం ఎనభై వేల రూపాయలకి ఇచ్చిన నా దగ్గర బావా నువ్వే కదా నాకు పెద్ద దిక్కు అని చెప్పి బతిమలాడి ఆ ఇల్లు జాగా తీసుకొని అక్కడ ఇల్లు కట్టుకున్నావు మర్చిపోయిన వాసాబిరెడ్డి ఇవాళ దాని కాస్ట్ ఎంత మినిమం ఆ జాగ కాస్ట్ ఒక ఇరవై ఐదు లక్షలు అంటే నువ్వు నాకు చేసింది ఎంత నేను నీకు చేసింది ఎంత నీకు నిజంగా రేషం వానం ఉంటే నేను ఇప్పించిన ఎవరి ఎవరికి ఇచ్చేయి ఆ డబ్బులు నేను కదా వంటితో సార్ అప్పటి నుంచి ఇప్పటి వాళ్ళకి ఎన్ని కాబట్టి గుర్తు పెట్టుకో మాట్లాడే ముందు మహిళలు మహిళల పట్ల ఎట్లా ప్రవర్తించాలి ఎదుటి వ్యక్తి పట్ల ఎట్లా ప్రవర్తించాలి అంతే గుర్తుపెట్టుకో సమ్మిరెడ్డి గారు ఇంకోసారి నా గురించి నువ్వు మాట్లాడితే నీకు ప్రజలే బుద్ధి చెప్తారు ఇంకొక విషయం నీ ఎంత కులం ఉన్నదని నాకు అన్నదమ్ములు లేరని అంటున్నావే నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక సన్మానం చేస్తే కేవలం ఐదు వందల నుంచి ఏడు వందల మంది వచ్చింది అందులో వేరెప్పుడు వస్తున్నారు మొత్తం కులం రాలేదే ఇరవై వేల పులస్ కేవలం ఏడు వందల మంది వచ్చిండ్రు ఓకే మారి నేను నా బిడ్డ పెళ్లి చేస్తే ఇరవై వేల మంది వచ్చారు రెండో బిడ్డ పెళ్లి చేస్తే నేను మార్కెట్ కంపెనీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసినాడు ఆనాడు గౌరవ కేంద్ర మంత్రి వెంకట స్వామి గారు ఇదే శ్రీధర్ బాబు గారు వచ్చిండ్రు ఏడు వేల మంది ఈ భోజనం చేసి సన్మానం చేయించుకున్నా అంటే వాళ్ళంతా నా ఇంటి మనుషులేనా ఎవరైనా కార్యక్రమానికి పిలిస్తే వస్తారు పెళ్లికి పిలిచిన వస్తారు ఏ కార్యక్రమానికి పిలిచినా వస్తారు దాన్ని చూసి బాబు చూసి బలపడుకొని వీళ్ళంతా నా వోళ్ళని నీకే అనుకుంటే నీకు ఏమున్నది ఒక్కసారి నిరూపించుకో ఈసారి రేపు వచ్చే ఎలక్షన్ లా స్థానిక ఎలక్షన్ లా నువ్వు నాయకుని కదా డిసిసి వైస్ ప్రెసిడెంట్ పెట్టుకొని తిరుగుతా ఉన్నావు ఒక్కసారి నిలబడి నీ సంగతి నువ్వు తెలుసుకో ఎదురు వ్యక్తి ముందు మాట్లాడే ముందు నేను మళ్ళొక్కసారి ఎత్తా ఉన్నా శ్రీధర్ బాబు గారు శ్రీన్ బాబు గారు ఈ కల్చర్ కు చెప్పండి లేకుంటే మాకు పార్టీ ఉంది మాకు కార్యకర్తలు ఈ భాషను మీ పైన ఉపయోగించడం జరుగుతుంది కనుక మీరు ఈ సాంప్రదాయానికి మరి స్వస్తి చెప్పి మంచి మార్గంలో నడిపించి కార్యకర్తలు సన్మార్గంలో నడిపించమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా